హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా అబ్బాయిది అడ్మిషన్ అండి. 7th అయిపోయింది స్కూల్లో. వాళ్ళ స్కూల్లో 7th వరకే ఉంది. ఇంకా 8th నుంచి వేరే హై స్కూల్కి మారాలన్నమాట. అందుకోసం అనేసి మేము ఇలా వెళ్తున్నాము. క్లైమేట్ ఉందండి, బయట హీట్గా ఉన్నప్పటికీ దారిలో అన్ని చెట్లు. మా అబ్బాయి స్కూల్ దగ్గర ఆల్రెడీ మా చిన్న అమ్మాయిని అక్కడే జాయిన్ చేసాము, అదే స్కూల్లో. స్కూల్ చాలా బాగుంది. అందుకని మా అబ్బాయిని కూడా అక్కడే జాయిన్ చేద్దామని వెళ్తున్నాం అనమాట. అడ్మిషన్కి వెళ్తున్నాం మా బుడ్డోడికి ఇవాళ. ఇది శుక్రవారం తీస్తున్న vlog అండి. శుక్రవారం తెలుసు కదా, చక్కగా పీట ముగ్గేసుకుని పసుపు కుంకాలు వేసుకొని ఇంటి ముందు చక్కగా అలంకరించుకున్నట్లుగా భలే ఉంటుంది కదా. మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మీకు నచ్చిందో లేదో నాకు కూడా అర్థమైద్ది అనమాట మీ కామెంట్ ద్వారా. పసుపు కుంకంతా ఇలాగైతే మంచిగా ముగ్గు పెట్టేశాను. ఆ తర్వాత పిల్లల కోసం పూలు తీసుకొచ్చామండి. పొద్దున్నే శుక్రవారం పూలు ఆవిడ వచ్చింది. పిల్లల కోసం నేను గులాబీ కవర్ అయితే తీసుకున్నాను. ఇంకా కూర కోసం బంగాళదుంపలు అవి కోసి పెట్టేశాను అనమాట. నైటు షాప్ నుంచి వస్తూ వస్తూనే నేను కూరగాయలు తెచ్చుకుంటానండి. ఉదయాన్నే క్యారేజ్ పెట్టాలి కదా పిల్లలకి. అందులోనూ మా బొడ్డోడి వాళ్ళ అడ్మిషన్ అవ్వడంతో వాడి హడావుడి హడావుడి కాదు, నా అడ్మిషన్ నా అడ్మిషన్ గొడవ కూడా చేసి పొద్దున్నే అందరినీ నిద్రలేపాడనమాట. చూడండి, గులాబీ పూలు చాలా బాగున్నాయి కదా, ఎంత నవ్వుతా ఉన్నాయో పూలు, మంచిగా స్మైల్ ఇస్తున్నట్టుంది కదా పూలు, మంచి కలర్ ఉన్నాయి. ఈ పైన లైట్ కలర్లో ఉన్న పువ్వు మాత్రం మా డాలీ కావాలని అడిగింది, తన కోసం పెడతా చూడండి, వీడియోలో ఉంటుంది. జడ కూడా కనిపించింది, అమ్మాయికి జడేసాను. ఇంకా నిద్రలేచి ఒక్కొక్కరు రెడీ అవుతూ ఉన్నారనమాట పిల్లలు. వాళ్ళు రెడీ అవుతూ ఉంటే నేను వంట పని కానిద్దామనేసి ఇంకా చూడండి మొత్తం కూరగాయలు ముందు పెట్టుకొని కోస్తా కూర్చున్నాను అనమాట. లోపల అన్నం ఉడికిపోతూ ఉంది. కింద ముగ్గేసి వచ్చాను ఇప్పుడే, మొత్తం శుభ్రం చేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. మా వారు ఇంకా నిద్ర లేవలేదు. మా ఇద్దరు, మా డాలీ స్వాతి ఇద్దరు రెడీ అయిపోయారనమాట. మా బుడ్డోడు మాత్రం అందరినీ నిద్రలేపి వాడు బ్రష్ చేయడానికి ఎంత టైం తీసుకుంటున్నాడో. క్లైమేట్ చాలా అంటే చాలా బాగుందండి. పొద్దున్నే ముగ్గు పెట్టేశాం కదా మన ఇంటి ముందు. బజార్ అంతా అస్సలు ఇంకా లేవలేదు, అప్పుడప్పుడే కొంచెం తెల్లారింది, అంటే బాగా ఎండ రాలేదులేండి, అప్పటికి 6 అయింది అంతే. చల్లగా ఉంది వాతావరణం మొత్తం. పొద్దున్నే ఇలా అయితే ముగ్గు పెట్టేశాను. ఇంకా ముందే చెప్పున్నాను కదా కూరగాయలు కట్ చేశానని. ఇవాళ మాది బంగాళదుంప ఫ్రై ఇంకా రసం చేస్తున్నాను. వెజిటబుల్ మొత్తం ఇలాగా చింతపండు అన్నీ వేసి పిసికేసి ఆ వాటర్లోకి ఆ వెజిటబుల్స్ రసం దిగిద్ది కదా, ఇంకెలాంటి పొడులు వాడకుండా నేను రసం చేస్తాను. మిరియాలు వేసి కాసేస్తే లాస్ట్లో జీలకర్ర కాస్త ఎక్కువ వేసి తాలింపు వేసుకుంటే రసం చాలా బాగుంటుంది. అందులోకి బంగాళదుంప ఫ్రై ఆల్రెడీ మనం చేస్తున్నాం కదా. చూడండి, ఈ పూలు మా అమ్మాయి వాళ్ళకని చెప్పి నేను 2 తీసి పెట్టాను.
పెడతాను చూడండి మా డాలీకి పువ్వు, మీరే చూస్తారు కదా. కూర అయితే రెడీ అయిపోయింది. ఫ్రై పొడి మసాలా వేసాను లాస్ట్లో, చాలా బాగుంటుంది ఫ్రై. ఇక్కడ కూడా చారు కూడా అయిపోయింది. మిరియాలు వేసి కాసేస్తున్నాను అనమాట. ఇంకా కాసేపు కాసిన తర్వాత తాలింపు వేసేదే. చూడండి మా పిల్లలు చక్కగా తలగబోసుకొని గులాబీ పువ్వు పెట్టుకుంది. ఈ పువ్వే కావాలంట. ఇది చక్క లైట్ కలర్లో ఉంది, ఆరెంజ్ కలర్లో ఉంది. తను అదే కావాలని కోరుకుందనమాట. మా బుడ్డోడు స్కూల్కి వెళ్తున్నాడు అడ్మిషన్ కోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ ఇవ్వండి.